మేనిఫెస్టోలో అమలు చేయాలని, కార్మిక వర్గానికి మరి ఏదైతే ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పి మరి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇందుకోసం మరి ఇక్కడికి రాజన్న sircilla జిల్లాలోని మరి తెలంగాణ భవన్లో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వివిధ రంగాల ముఖ్య నాయకులతోని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం, మరి ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మరి భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు అన్న రాంబాబు యాదవ్ అన్న గారు మరి ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న మారన్న గారు, మన మంచె నరసింహ గారు, అలాగే అమాలి సీనన్న, మరి మన సీనన్న, మరి బాబాయ్ అక్క, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా సంతోషక్కకు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వివిధ రంగాల నుంచి ముఖ్య నాయకులుగా విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మనందరూ తెలుసు మరి గతంలో మన కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మన కార్మికుల హక్కుల కోసం, కార్మికులకు సంబంధించిన వేతనాల కోసం మరి అనేక విధాలుగా వారి వేతనాలు పెంచి మరి ప్రగతి భవన్ పిలుచుకొని భోజనం పెట్టి కూడా వాళ్ళ బాధలు కష్టాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించినటువంటి గొప్ప నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కానీ మరి దొంగ హామీలు ఇచ్చి, 420 హామీలు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పడం, మరి అది ప్రజలందరూ కూడా నమ్మడం, మరి ఈ విధంగా చేస్తారు కావచ్చు అని చెప్పి విశ్వాసంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ మరి సంవత్సరం దాటినా కూడా ఇంతవరకు కూడా ఆ హామీలు నెరవేర్చకపోవడం నిజంగా ఇది బాధాకరం. ఈ కార్మిక వర్గాన్ని అణచివేసే విధంగా మరి కుట్రల కుతంత్రాలతోని మరి ఈరోజు ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి అదేవిధంగా మరి వివిధ రంగాల్లో ఉన్నటువంటి కార్మికులను పట్టించుకోకపోవడంతో మరి మన పొద్దులేస్తే కూడా మనం చూస్తూ ఉన్నాం, కలెక్టర్ ఆఫీసర్ ముంగట ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ మరి దీక్షలు చేపడుతున్నటువంటి విషయం మనందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న హైదరాబాద్లో కూడా చూసినాం, ఆర్పీల సమస్యలు కావచ్చు, మరి ఆశాల సమస్యల గురించి వాళ్ళు చేస్తున్న పోరాటం చేస్తూ ఉంటే ఖాళీ వినతి పత్రం ఇస్తూ ఉంటే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అణచివేసే విధంగా మరి అరెస్టులు చేయడం, మరి వారిని నిర్బంధించడం, అదేవిధంగా మరి మహిళలను చూడకుండా ఈరోజు ఏ విధంగా అయితే పోలీసుల చేత ఈ ప్రభుత్వం మరి ఏ విధంగా మొన్న చేసిందో మన హైదరాబాద్లో చూసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రోడ్డు ఎక్కితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. మనం ఏమడుగుతున్నాం, వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్తున్నాం. కార్మిక రంగానికి ఏదైతే ఇచ్చిన హామీలు మరి నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తే కూడా ఈరోజు ఈ ప్రభుత్వం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము బీఆర్టీగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మనందరూ అన్ని రంగాలు కూడా ఐక్యంగా మత్యంగా ఉండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే వరకు మనం కంకణబద్దులై పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాంబాబు యాదవ్ అన్న గారు మనం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. ప్రధానంగా ఈరోజు ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటనంటే, ఎందుకంటే ఉద్దేశాన్ని చెప్పిన తర్వాత మొత్తం నాయకులందరి చేత మాట్లాడిద్దామని. మొట్టమొదట కాంగ్రెస్ గవర్నమెంటు చాలా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఒక సంవత్సరం చూసినా వాటిని అమలు చేస్తారేమో అని, అవి అమలు చేయలేదు. ఫలితంగా వాటిని అమలు చేయాలి అని అంటే మళ్ళా కార్మిక ఉద్యోగులందరినీ ఐక్యం చేసి మాట్లాడాలి. ఎప్పుడైనా కార్మిక ఉద్యోగుల్లో ఒక స్వభావం ఉంటుంది. ఆ స్వభావం ఏంటంటే అధికార పార్టీ దగ్గరికి వెళ్ళి అడిగితే కొన్ని పనులు తీసుకోవాలి అని ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో స్నేహం చేయటానికి, వాళ్ళతో మంచిగా ఉండటానికి, మేము మీ వాళ్ళమే అని చెప్పి పని తీసుకోవాలనే తాపత్రయం పడతారు. అది కార్మిక వర్గం యొక్క లక్షణం. ఆ నాయకుడు ఎవరున్నా, జనం ఎవరున్నా పోయి మాట్లాడుకొని ఏదో ఒకటి తీసుకుందాం, మంచి మాటగానే తొందరగా కంప్లీట్ చేసుకుందాం అన్న అభిప్రాయంతో ఉంటారు. ఇది ఏడాది చూసిర్రు కార్మిక వర్గం. మంత్రాలకు చింతకాయలు రాలటంలే, పనులేం కాటంలే. అందుకని ఇప్పుడు రెండో అభిప్రాయానికి ఏమొస్తారని అంటే ఇప్పుడు పోరాటం చేయాలనే అభిప్రాయానికి వస్తారు. ఇక వీడు గట్టిగా అడగకపోతే ఇయ్యట్లేదురా, గట్టిగా అడగాల అనే టైము వచ్చింది. అధికార పార్టీ కాడికి పోయి అంటే రాయబారం నడపాలని అంటే జనరల్గా అధికార పార్టీ యూనియన్లు ఉంటాయి. కానీ కొట్లాడాలన్నప్పుడు మళ్ళాంటి యూనియన్ల అవసరం ఇప్పుడు వాళ్ళందరికీ వచ్చింది. అందుకని వాళ్ళందరూ ఇప్పుడు మన దగ్గరికి వస్తున్నారు, అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. ఆ ఇబ్బందులు ఉండేవాళ్ళు, అడగాలనుకునే వాళ్ళు, కొట్లాడాలనుకునే వాళ్ళకు నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం మేమున్నాము అని చెప్పి చెబితే వాళ్ళు వచ్చి ధైర్యంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది. ఈ అంశాన్ని ఒక్కదాన్నే దృష్టిలో పెట్టుకొని ఇలా జిల్లాల పర్యటన పెట్టుకున్నాం బీఆర్టీయూగా. కేటీఆర్ గారు స్పష్టంగా వారితో మాట్లాడినాం. కేటీఆర్ గారు మీరు జిల్లాల వ్యాప్తంగా తిరిగి ముఖ్యమైన నాయకత్వాన్ని ముందు వాళ్ళందరికీ కూడా విషయం ఇప్పుడున్న పరిస్థితులు వాళ్ళకి వివరించి వాళ్ళందరినీ కదిలి ఏ రంగానికి ఆ రంగానికి ఆ నాయకులు వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళి వాళ్ళు ఆ సమస్యల మీద వాళ్ళని కదులుతా అంటే కదిలే వాళ్ళకు నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోవాలి అని ఓ డైరెక్షన్ ఇచ్చారు. అందుకని ఇలా sircilla వచ్చినాం. మాకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకత్వం ప్రధానంగా వాళ్ళు కూడా చాలామంది వచ్చినారు. ఉదాహరణకి ఇలా అమాలి సివిల్ సప్లైలో శ్రీనివాస్ గారు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన కూడా వచ్చారు. అట్నే మారయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీఆర్టీకే కాకుండా ఆటో యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడు, తను వచ్చిండు. అట్నే ప్రత్యేకంగా మనకు ఆశారంగం మంచి బలంగా మిలిటెంట్గా ఉంది రాష్ట్రంలో, దాని అధ్యక్షురాలు రావుల సంతోష గారు. అదే రకంగా కరీంనగర్ జిల్లా నాయకురాలు రబియా గారు, సిద్దిపేట జిల్లా లక్ష్మి గారు, భువనగిరి జిల్లా భవానీ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అట్నే ఇతర మధ్యాహ్న భోజన కార్మికులు కూడా చాలామంది ఉన్నారు, 60,000 మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. దానికి సంబంధించింది కూడా ఈ జిల్లా నాయకత్వంతో భాగంగా బయట నుంచి, అంటే మీ ఉమ్మడి జిల్లాలో భాగమే మన బాబాయమ్మ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదే రకంగా మంజుల గారు వర్కింగ్ ప్రెసిడెంట్, మిగతా నాయకత్వం అంతా కూడా వాళ్ళు కూడా వచ్చారు. అంటే అంతేకాకుండా ఇంకా పెద్ద రంగం రాష్ట్రంలో బీడీ రంగం. బీడీ రంగానికి సంబంధించిన దాంట్లో మెడికల్ మన బీడీ రంగంలో మన మచ్చ నరసింహులు గారు మాకు ట్రేడ్ యూనియన్కి రాష్ట్ర కార్యదర్శి, ఆ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు, తను కూడా వచ్చింది. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అంటే అన్ని హాస్పిటల్స్లలో వాటల్లో ఉండే ఆ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిద్దిపేట జిల్లా దుర్గం శ్రీనివాసు తను కూడా వచ్చాడు. ఈ రకంగా మేము రాష్ట్ర నాయకులందరం బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీ లోకల్ నాయకత్వం కూడా మీరు ఏంటంటే ప్రతి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆటో యూనియన్లో శ్రీనివాస్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. మీరు మాట్లాడేటప్పుడు మీ పేరు, మీ బ్యాక్గ్రౌండ్ అవి చెప్పుకుంటా మీరు కూడా మాట్లాడారు. ఇది ఎక్కువ ఉపన్యాసం కాదు. నా ఇంటెన్షన్ ఏంటంటే ఒక్క సెకండ్.